వాళ్ళకి ఇలాగా ఎన్నోసార్లు షుగర్ ఫ్యాక్టరీ డబ్బులు వచ్చేస్తాయి వచ్చేస్తాయని చెప్పి మళ్ళీ వెనకాలకి పోయిన రోజులు ఉంటాయి. మీరెందుకు మళ్ళీ దాని మీడియాలో మేము చెప్పాం, ఇచ్చిన తర్వాత మీడియా, ఎందుకంటే సీఎం గారు చెప్పారు కాబట్టి తప్పకుండా చేస్తారు. ఈ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులైతేనేమి, రైతులైతేనేమి అందరూ నన్ను కలవడం జరిగింది. అమ్మ, మీరు ఎమ్మెల్యే అయితే మా బాధలు తీర్చాలి. 13 సంవత్సరాల నుంచి ఈ ఫ్యాక్టరీ ఎంతో మందికి ఉపాధి కల్పించిన ఈ షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు 13 సంవత్సరాల ముందు నుంచి మూతపడిపోయింది. మాకు న్యాయం చేయండి, మేము ఎంతోమంది బాగలేకుండా ఉన్నాము, పెద్దోళ్ళం అయిపోయాం, ఎంతోమంది చనిపోయారు, తిరిగి తిరిగి అలసిపోయాము, మీరు న్యాయం చేయండి అని రావడం జరిగింది. నేను అప్పుడే వాళ్ళకి మాట ఇచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు అందరి మధ్యలోనే నేను చెప్పాను, సార్ మీరు ఇది చెయ్యాలి తప్పకుండా, మీరు ముఖ్యమంత్రి అయితే అని. ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు ప్రజల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఆలోచిస్తారు కాబట్టి, మానవతా దృక్పథంతో అన్నిటికన్నా ఎక్కువ ముందుంటారు కాబట్టి ఆయన కూడా దాని గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మనకందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో చేసిపోయిన దానివల్ల మన దగ్గర డబ్బులు లేవు, ఖజానా అంతా ఖాళీ అయిపోయింది. అది కాకుండా అప్పుడు ఒక 5 షుగర్ ఫ్యాక్టరీస్కి ఆ గవర్నమెంట్లో పేమెంటు అలాట్ చేయడం జరిగింది. నగిరి ఇట్లా కొన్ని ఊర్లు నాకు గుర్తులేవు, కొన్ని అన్నీ ఇచ్చారు.
చిత్తూరు రెండు కొట్టానికి. చిత్తూరు.
అందులో మన ఊరు కూడా ఉండింది, కోవూరు కూడా ఉండింది. కానీ ఆ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ రైతులకు కానీ, షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు కానీ అప్పటి ఎమ్మెల్యే మీకు వచ్చేసింది డబ్బులు, మేము మీకు ఇచ్చేస్తున్నాము అని చెప్పి వీళ్ళు కూడా ప్రెస్లో మాట్లాడి అన్నీ జరిగిన తర్వాత ఒక్క కోవూరు మాత్రమే ఆగిపోయి మిగతా ఊర్లకు అన్నిటికీ, మిగతా షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకి అందరికీ బకాయిలు వాళ్ళు చెల్లించడం జరిగింది. సో ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ మాత్రం ఎందుకు ఆగిపోయింది అనే దానికే నేను ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది. కేవలం అప్పటి ఎమ్మెల్యే వల్ల అది ఆగిపోయింది అని చెప్పి. ఈరోజు నేను అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించడం, ఇమీడియట్గా అలాగే కలెక్టర్ గారు సమీక్షా సమావేశాల్లో దాన్ని కన్ఫర్మ్ చేయడం నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఇందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కృషి చాలా ఉంది. ఆయన కూడా దానికి ఎంతో సపోర్ట్ చేశారు మాట్లాడడానికి. రాబోయే రోజుల్లో మన కార్మికులకి 28 కోట్ల చిల్లర ఎంతో ఉంది, అది చెల్లించడమే కాకుండా రైతులకి న్యాయం చేసి, అలాగే మనకి ఒక మంచి ఇండస్ట్రియల్ హబ్ రాబోతుంది 124 ఎకరాల్లో. మన బిడ్డలకి ఎంతోమందికి, యువతకి, ఇప్పుడు నేను ఈ రోజు కూడా బుచ్చిలో ఒక 3 వార్డులు తిరిగి వస్తే ఇద్దరు ఇద్దరు నిరుద్యోగ పిల్లలు, వాళ్ళు బీటెక్ చేస్తున్నారు, వాళ్ళకి ఉద్యోగం లేదు, తల్లిదండ్రులు ఇద్దరు బెడ్లో ఉన్నారు. సో ఇలాంటి ఎంతోమంది పిల్లలు ఉన్నారు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి వినడానికి నాకు చాలా సంతోషం అనిపించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తారు మా నియోజకవర్గ సమస్య అని చెప్పి ఆల్రెడీ ఆయన మాట ఇచ్చారు, తప్పకుండా నెరవేరుస్తారు కూడా. అందుకు ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.